హైదరాబాద్ ఫిలిం నగర్లో ప్రొడ్యూసర్స్, ఫిలిం ఫెడరేషన్ సభ్యుల చర్చలు విఫలమయ్యాయి. ఒకేసారి వేతనాలు పెంచలేమని, దశల వారీగా పెంచుతామని చెప్పారు నిర్మాతలు. దీంతో ప్రొడ్యూసర్స్ పెట్టిన కండిషన్స్ కు ఒప్పుకోమని బంద్ కొనసాగుతుందని తెలిపారు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు. అయితే చిన్న నిర్మాతలకు సహకారం అందిస్తామని అన్నారు కార్మికులు. ఒకేసారి 30% జీతాలు పెంచాలని కోరడం కరెక్ట్ కాదన్నారు నిర్మాత చెర్రీ. 3 సంవత్సరాల్లో కార్మికులకు వేతనాలు పెంచుతామని చెప్పారు. 2000 లోపు వేతనం ఉన్నవారికి మొదటి సంవత్సరం 15%, 2-3 సంవత్సరాల్లో 5% చొప్పున పెంచుతామన్నారు. హైదరాబాద్లోని ఫిలిం ఛాంబర్లో యాక్టివ్ ప్రొడ్యూసర్ గిల్డ్ సభ్యులు, ఫిలిం ఫెడరేషన్ సభ్యులు సినీ కార్మికుల వేతనాల పెంపుపై చర్చించారు.
ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉన్నాయి, వర్కర్స్ రావడం కానివ్వండి, లేకపోతే ప్రొడ్యూసర్స్ కానివ్వండి, కానీ ఇవన్నీ కూడా మనం అన్నీ కలిసి సొల్యూషన్స్ తీసుకుంటూనే ఇప్పుడు దాకా ముందుకు వచ్చాం మనం. ఇప్పుడు కూడా మళ్ళీ కార్మికులకి కొన్ని సమస్యలు వచ్చి వాళ్ళు వేతనాలు పెంచమంటున్నారు అనడం జరుగుతుంది. అది కూడా మేము కన్సిడర్ చేయడానికి రెడీగా ఉన్నాం. కానీ వాళ్ళు అడిగే పర్సంటేజ్ ఏదవుతుందో దానికి మాకు అంత అనుకూలంగా లేదండి. అలానే ఏంటంటే మాకు కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. ఆ కండిషన్స్ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఆ కండిషన్స్ వాళ్ళు ఒప్పుకుంటే మేము కూడా wage increases to some extent, అంటే to all the people who really deserve it.
చిన్న సినిమాలకు పాత వేతనాలే కంటిన్యూ అవుతాయన్నారు సెక్రటరీ దామోదర. నిర్మాతలు పెట్టిన 4 షరతులను ఫిలిం ఫెడరేషన్ అమలు చేయాలని నిర్మాతలు కోరారని తెలిపారు. ప్రొడ్యూసర్స్ చెప్పిన కండిషన్స్ పై ఫిలిం ఫెడరేషన్ నిర్ణయం తీసుకోవాలన్నారు దామోదర.
1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి. ఇప్పుడు స్ట్రైట్ అవే 20%, సెకండ్ ఇయర్ ఉండదు, థర్డ్ ఇయర్ 5%, ఓకేనా. ఇది పోతే బడ్జెట్ పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అది యాస్టిస్గా పాత వేజెస్ కంటిన్యూ చేయాలి. మేము 4 కండిషన్స్ అడిగాం, 4 కండిషన్స్ ఒప్పుకుంటేనే ఈ ఫర్దర్గా మూవ్.
నిర్మాతలు పెట్టిన కండిషన్స్ ఒప్పుకోవడం లేదన్నారు film federation president Anil. Dancers, fighters, technicians వేతనాల విషయంలో నిర్మాతలు క్లారిటీ ఇవ్వాలన్నారు. పర్సంటేజ్ విధానానికి కట్టుబడి ఉన్నామని, రేపటి నుంచి ఆందోళన ఉధృతంగా చేస్తామన్నారు. చిన్న నిర్మాతలకు పూర్తిగా సహకరిస్తామని, తాము ఛాంబర్తోనే చర్చలు చేస్తామని తెలిపారు ఫిలిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ అనిల్.
మేము దానికి ఓకే ఉన్నామండి, దానికి ఓకే చెప్పాము. ఆ మిగతా ఎక్కువగా ఏమున్నాయో వాటికి పర్సంటేజ్ విధానం కూడా చెప్పండి అని కూడా చెప్పాము. అది వారు చెప్పలేదు. ఇప్పుడు మరి వారు చెప్తారో వేచి చూస్తాం. లేదు, నాలుగు కండిషన్లు ఏవి ఒప్పుకోలేదు, యథావిధిగా పాతవే. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఓవరాల్గా పేమెంట్ అనేది అందరికీ ఒకలాగా ఉండాలి తప్ప ఒక కార్మికుడేమో ఏమీ తినకుండా ఒక కార్మికుడు భోజనం చేస్తుంటే కార్మికులు చాలా బాధపడుతూ ఉంటారు. ఇది వాళ్ళు చెప్పిన విధానం అయితే మాకు నచ్చలే అసలు. ఎందుకంటే వాళ్ళు విడగొట్టి కొన్ని యూనిట్లు అసలు పెంచమన్నారు. మేము అదే చెప్పాము, పెంచితే అన్ని యూనిట్లకు పెంచాలి, ఏదైతే ఎక్కువ తక్కువ ఉన్నాయో కూర్చొని మాట్లాడండి, కానీ అట్లా కొన్ని యూనిట్లు పెంచడం అనేది కరెక్ట్ కాదని మా ఉద్దేశం.
ఫిలిం ఫెడరేషన్ సభ్యులు తనను కలవడంతో 30% వేతనాల పెంపు డిమాండ్ నెరవేరుస్తానని హామీ ఇచ్చినట్టు తప్పుడు ప్రచారం జరుగుతోందని అన్నారు నటుడు చిరంజీవి. తాను సమాఖ్య నుంచి ఎవరిని కలవలేదని ఎక్స్లో పోస్టు చేశారు. ఫిలిం ఛాంబర్ మాత్రమే వారందరితో చర్చలు జరిపి పరిష్కారం కనుగొంటుందన్నారు చిరంజీవి.